నమః, ఓం ఉదితాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం భావనాశితాయ నమః, ఓం శృంగార్య నమః, ఓం శ్రీకర్త్యే నమః, ఓం మేధాయ నమః, ఓం జైనే నమః, ఓం జయశృంఖలాయ నమః, ఓం సత్యే నమః, ఓం తారాత్మకాయ నమః, ఓం తన్వినే నమః, ఓం తారనాథాయ నమః, ఓం ప్రగత్తాయ నమః, ఓం అపర్ణాయ నమః, ఓం విజయాయ నమః, ఓం నీత్యాయ నమః, ఓం అజితాయ నమః.
భవాని అమ్మవారి పూజ మొదలవుతుంది భవాని. ఒకసారి అలా నుంచుంటే నుంచుని మళ్ళీ కూర్చుని పోయి భవాని. పూజ అయ్యే వరకు లెక్కకూడదు. జై భవాని. ఒకసారి లేచి కూర్చుని పోయి భవాని అందరూ కూడా. మళ్ళా సహస్రం అయ్యే వరకు లెక్కకూడదు భవాని ఎవరు కూడా. జై భవాని. మన కొత్తపల్లి గ్రామంలో భవాని గత నలభై ఐదు సంవత్సరములుగా ఈ కనకదుర్గమ్మ ఆలయం వద్ద
శరణం దుర్గమ్మ,
విజయవాడ పట్టణ వాసినివే, ఓంకార స్వరూపిణివే, ఓం శ్రీదేవి.
శరణం దుర్గమ్మ, శరణం దుర్గమ్మ, శరణం దుర్గమ్మ.
ఒకసారి అక్కడ చూపించండి, మీరు పూజ చేసిన చోట చూపించండి. చూపించేసి నీళ్ళు చొక్కలు వెళ్ళి కళ్ళకద్దుకోండి. ఇక్కడ కూడా అలా చూపించి సరిపోదు, అక్కడ సమయం కొంచెం అలా చూపించితే ఎక్కడ తీసుకున్నారు మీ దగ్గర మాట తీసుకోండి, కళ్ళకద్దుకోండి. నిత్య సరస్వ నిత్యమంగళాని భవంతో.
సమస్త తీరస్త సమస్త జన్మంగళాని భవంత బ్రువంతో.
ఆనందకర్పూర నీరాంజనం దర్శయామి. నీరాంజనం ధాచమన్యం సమర్పయామి. నీరాంజనం ధాచమన్యం సమర్పయామి. అక్షంతలో పుచ్చుకొని.
జై దుర్గా జై జై దుర్గా,
మహావిద్యవో నీవేనమ్మా,
జై దుర్గా జై జై దుర్గా,
మహావిద్యవో నీవేనమ్మా,
జై దుర్గా జై జై దుర్గా,
విజయవాడలో నిలచిన తల్లి
జై దుర్గా. శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణ శరణమ దుర్గమ్మ,
శరణము దుర్గమ్మ, పగుణాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ, శరణం శరణం శరణము దుర్గమ్మ, పన్నెండాపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ,
శరణమ దుర్గమ్మ, శరణమ దుర్గమ్మ, శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణ శరణమ దుర్గమ్మ,
పగుణాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ,
శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణం శరణమ దుర్గమ్మ,
పగలాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ,
శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణం శరణమ దుర్గమ్మ,
పదిహేడాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ,
శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణం శరణమ దుర్గమ్మ,
పదహారాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ,
శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణ శరణమ దుర్గమ్మ,
పదిహేడాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ,
శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణం శరణమ దుర్గమ్మ,
పద్దెనిమిదాంపేటము శరణము దుర్గమ్మ, శరణము దుర్గమ్మ.
శరణమ దుర్గమ్మ, దుర్గమ్మ శరణం శరణమ దుర్గమ్మ. శక్తి జై జై త్రిపుర, జై జై భ్రమర, జై జై భ్రమర, జై జై కాళే, జై జై కాళే.
జై త్రిపుర, జై భ్రమర, జై భ్రమర, జై కాళీ, జై కాళీ.
శరణమమ్మ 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 తల్లి, ఆ శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
ఆ శరణమమ్మ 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 తల్లి, ఆ శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి. శరణమమ్మ తల్లి, ఆ శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే శరణమమ్మ తల్లి. ఆ గైలాని మంగళ గౌరీ శరణమమ్మ తల్లి, ఆ శరణమమ్మ తల్లి, నువ్వాది పరాశక్తివే, ఆది పరాశక్తివే శరణమమ్మ తల్లి.
జై దుర్గా. ఇదిగో దుర్గా, ఇదిగో దుర్గా, ఎక్కడ దుర్గా? ఇదిగో దుర్గా, అదిగో దుర్గా, దుర్గా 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 దుర్గా, అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, అదిగో దుర్గా, అదిగో దుర్గా, ఇదిగో దుర్గా, దుర్గా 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 దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై శక్తి.
తొందరపడద్దు భవాని, దయచేసి ఒక్క ఐదు నిమిషాలు అటు ఇటు అందరికీ అయిపోద్ది భవాని.
అని గత ఎంతో చిన్నవాడైన మన దాడి శివకుమార్ గారు మనందర బాధ్యత కూడా ఈయన నెత్తినేసుకోవడం జరిగింది. అలాగే చిన్నవాడైనా సరే ఎంతో బాధ్యతతో ఎంత ఘనంగా మన నవరాత్రులు జరిపిస్తున్నందుకు మనందరం మనందరం కూడా రుణపడి ఉంటాం. అలాగే మన మనందరి తరఫున కూడా ఈయనకి చిన్న చిరు సత్కారం. అందరూ రాలేం కాబట్టి అందరూ కూడా ఆశీర్వదించండి. జై భవానీ.